పేషెంట్లకు వైద్యం అందించడంలో అలసత్వం ప్రదర్శించవద్దని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వైద్యులు సిబ్బందిని ఆదేశించారు. సోమవారం వేములవాడ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలోని అన్ని విభాగాలను, రోగులకు సేవలు అందిస్తున్న తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రతి విభాగాన్ని కలియతిరిగి వైద్యులు సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్న తీరును కలెక్టర్ పర్యవేక్షించారు. వైద్యులు సిబ్బంది సమయపాలన పాటించాలని ఆదేశించారు. రిజిస్టర్లు, అవుట్ పేషెంట్, ఐపీ వార్డులు, paediatric ward, lab, pharmacy, I C U, dialysis విభాగాలను పరిశీలించి మీ సమస్య ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా వైద్య సేవలు అందిస్తున్నారు అనే వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి భవన నమూనాలో పేర్కొన్న విధంగా వార్డులు, గదులను సక్రమంగా వినియోగించాలని సూచించారు. పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ ఆదేశించారు. తనిఖీలో పర్యవేక్షకులు డాక్టర్ పెంచలయ్య, వైద్య సిబ్బంది, అధికారులు తదితరులు ఉన్నారు.